గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును అంటే రాష్ట్ర దిశ దశ పార్టీ శ్రేణులు పార్టీ యంత్రాంగం మరి సుదీర్ఘమైనటువంటి టైం తర్వాత పంతొమ్మిదవ తారీఖున కేసీఆర్ గారి నాయకత్వంలో వారి అధ్యక్షతన మీటింగ్ జరుగుతుంది కాబట్టి ఆ రోజు ఏమేమి అంశాలు ఎజెండా ఏముందనేది మీకు ఎయిటీన్త్ కానీ నైన్టీన్త్ మా ప్రభుత్వం ఏమి వస్తాయి నేనేమంటారు ఇక్కడ జరిగిందే ఫస్ట్ ఆఫ్ ఆల్ కుగణన చేసిందే తప్ప అంటున్నాను నేను మూడు పాయింట్ వన్తోని వచ్చేది ఉపయోగం ఏం లేదు అది ఓవరాల్గా పదహారు లక్షలు ఆ పదహారు లక్షల వలన వచ్చిందేం లేదు టోటల్గా అరవై లక్షల మంది సంఖ్యనే తగ్గిందనేది మా డిమాండ్ నేను ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి భేషజాలకు పోకుండా ఈ త్రీ పాయింట్ వన్ అనేది పక్కన పెట్టి మీరు ఫ్రెష్గా మొత్తం చేయండి మీకు నిజంగా మీ బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే వాళ్ళకు న్యాయం చేయాలనేటువంటి సంకల్పం ఉంటే మొత్తం చేయమంట ఎందుకంటే అనేకమైనటువంటి అనుమానాలు దాంట్లో ఉన్నాయి మాకే కాదు భీసీ సంఘాలు కూడా ఉన్నాయి మీకు డీటెయిల్గా కూడా చెప్పినాయి రెండు వేల పదకొండు సెన్సెస్ జనాభా ప్రాతిపదికన మూడు కోట్ల యాభై లక్షల మంది అనేది అఫీషియల్ లెక్క అది నెట్లో కూడా ఉంది రెండు వేల పద్నాలుగులో ఆ సంఖ్య మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలకు పోయింది అంటే పద్దెనిమిది లక్షల మంది లెవెన్కు ఫోర్టీన్కు మధ్యన పెరిగినటువంటి వారి సంఖ్య ఆ సంఖ్య ప్రకారం తీసుకుంటే యాభై ఒక్క పర్సెంట్ బీసీలు ఏ కులాలకు సంబంధం లేకుండా ఒరిజినల్గా బీసీలే యాభై ఒక్క పర్సెంట్ అనేది లెక్క ముస్లిం కాకుండా దాంట్లో ముస్లిం సంఖ్య తీసుకుంటే టెన్ పర్సెంట్ ఉన్నది ఉన్నదనేది ఒకటి ఎస్సీల సంఖ్య తీసుకుంటే సెవెంటీన్ పర్సెంట్ అబౌవ్ ఉన్నది అనేది రెండోది మూడోది ట్రైబల్లో తీసుకుంటే వాళ్ళది కూడా టెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అనేది ఒక లెక్క తిరిగినట్ట త్రీ సెవెంటీ వాళ్ళు తీసింది ఏది త్రీ పాయింట్ వన్ కాకుండా త్రీ ఫిఫ్టీ ఫోర్ ఏడు వందల డెబ్బై ఐదు అనేది వాళ్ళ లెక్క ఈ పదహారు లక్షలు కాకుండా ఏది త్రీ పాయింట్ వన్ ఇప్పుడు అడిగింది అంటే మూడు కోట్ల డెబ్బై లక్షల మంది అనేది వాళ్ళ ఒరిజినల్ లెక్క వాళ్ళు చూపిస్తుంది మేము అది తప్పు అంటు సర్వే ప్రాపర్గా జరగలేదు గ్రామాలలో జరగలేదు హైదరాబాద్లో అయితే ముప్పై పర్సెంట్ కూడా జరగలేదని అసెంబ్లీలో కూడా చెప్పింది దీంట్లో ఏంటంటే జీరో టు సిక్స్ అంటే పుట్టిన పిల్లల నుంచి ఆరు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళ సంఖ్య రమారమే ముప్పై ఎనిమిది లక్షల పైన అనేది గవర్నమెంట్ లెక్క ఆరు నుంచి పదిహేడు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళ సంఖ్య అరవై రెండు లక్షల పైన ఉన్నారనేది గవర్నమెంట్ లెక్కలు మరి మూడు కోట్ల డెబ్బై అంటే మరి మిగిలిన అరవై లక్షల మంది ఎక్కడ పోయినారు అనేది రెండోది మీరు తీసుకుంటే జనాభా లెక్కలు ప్రకారం ఈ నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల మంది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పార్లమెంట్ ఎలక్షన్లా ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ఇచ్చారు ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ఇచ్చిన డేటా ఉంది ఫోర్ థర్టీ టూనేమో మన అసెంబ్లీ ఎలక్షన్కి ఇచ్చారు మూడు ముప్పై రెండు వాళ్ళు ఇచ్చింది వాళ్ళు ఏమో ఎయిటీన్ ఇయర్స్ అబవ్ వాళ్ళే ఇచ్చారు మామూలుగా అట్లనే ఇస్తారు మరి ఇక్కడ మిగిలిన వాళ్ళ సంఖ్య ఎక్కడ అనేది అందుకే నేను ప్రభుత్వాన్ని మీరు భేషజాలకు పోకుండా ఈ సమాజానికి న్యాయం చేయాలన్నటువంటి సంకల్పం ఉంటే మీరు ఫ్రెష్గా సర్వే చేయండి దాంతోపాటు నిన్న చెప్పినట్టు మేము ఏదో తీర్మానం చేసి ఢిల్లీకి పంపిస్తాం దానివల్ల ఉపయోగం లేదు చట్టం చేయండి మహారాష్ట్రలో కర్ణాటక కానీ లేకపోతే తమిళనాడులో జరిగినట్టు చట్టం చేసి మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చారో మీరే చట్టపరంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ పార్టీల పరంగా కాదు రెండోది ఏంటంటే జనాభా లెక్కలు తప్పు అని తేలినప్పుడు ఇప్పుడు మూడు కోట్ల డెబ్బై లక్షల మంది అని లెక్క తప్పు తేలినప్పుడు మీకు అఫీషియల్గా డెబ్బై ఎనభై లక్షల మందికి నష్టం జరిగినప్పుడు జనాభా ప్రాతిపాదికనే మనకు ఫిఫ్టీన్ ఫైనాన్స్ నుంచి డబ్బులు వస్తాయి జనాభా తక్కువ ఉంటే వచ్చే రెవెన్యూ కూడా అక్కడి నుంచి తక్కువ వస్తుంది ఒకటి డీలీ రీఆర్గనైజేషన్ జరిగినప్పుడు పార్లమెంట్ అసెంబ్లీ సీట్లు పెరిగినప్పుడు కూడా సంఖ్య తగ్గుతుంది దానివల్ల తీవ్రమైనటువంటి నష్టం ఈ సమాజానికి జరిగేటువంటి అవకాశం ఉంది రెండోది నిన్న మొన్న మాట్లాడినప్పుడు యాభై ఒక్క పర్సెంట్ బీసీలు అంటున్నారు యాభై ఒకటి కాదు యాభై ఒకటి రెండు వేల పద్నాలుగులా మీకు ఐదారు పర్సెంట్ పెరుగురు ఓవరాల్గా చూస్తే సంవత్సరానికి వన్ పాయింట్ త్రీ ఫైవ్ పర్సెంట్ పెరుగుదల ఉంటుంది పాపులేషన్ అంటే పది సంవత్సరాలకు పదమూడు పాయింట్ ఎనిమిది పర్సెంట్ పెరుగుతారు కాబట్టి ఆరు ఏడు పర్సెంట్ అంటే ఒరిజినల్గానే బీసీ సమాజం యాభై ఏడు యాభై ఎనిమిది పర్సెంట్ ఉంటారు అనేది మా అంచనా మా లెక్క ముస్లిమ్స్ అదర్ కమ్యూనిటీస్ కాకుండా కాబట్టి మా సమాజం అంతా అదే ఉన్నారు వాళ్ళకి నష్టం జరిగితే ఎట్టి పరిస్థితులా ఒప్పుకునే పరిస్థితులా లేరు మీరు అరీబని లోకల్ బాడీ ఎలక్షన్కి అవసరం లేదు మీరు చేయండి సైంటిఫిక్గా చేయండి మీ దగ్గర వ్యవస్థ ఉన్నది అధికారం ఉన్నది మీరు న్యాయం చేయాలనేటువంటి భావన ఉంటే డెఫినెట్గా మీరు చేయండి త్రీ పాయింట్ ఫైవ్ వన్ పర్సెంట్ చేయడం మూలాన ఉరిగేది ఏమి ఉండదు నేనేమంటున్నా నేనేమంటున్నా నేను అనేదల్లా ఒకటే మీరు బ్రహ్మాండంగా నెక్స్ట్ ఒక డేట్ అనౌన్స్ చేసి చేయండి అందరు భాగస్వామ్యం అవుతారు కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు అందరు పార్టీ శ్రేణులు జనము అందరు కూడా భాగస్వామ్యం అవుతారు నేనేమంటా భాగస్వామ్య నేనే నేనేమంటున్నా బాస్ ఇప్పుడు పనికి వచ్చేటి పనికి నాన్న అంశాల గురించి మాట్లాడవలసినటువంటి అవసరం లేదు ఇప్పుడు ఏదైతే జనానికి అవసరం ఉన్నదో అది మాట్లాడుకుందాం అవసరం లేని సబ్జెక్టులల్లా ఏదో పురుద జిల్లాలో అనేటువంటి కార్యక్రమాలు వద్దు దయచేసి సమాజానికి ప్రజలకు ఏది అవసరమో అది చూస్తాం ఫస్ట్ నేనేమంటున్నా రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయండి అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతం వరకు అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి దాని మీద ఫోకస్ పెడదాం ఇవన్నీ పనికిన అంశాలు అక్కర్లేదు అది సెవెంటీన్త్కు నిర్ణయం తీసుకుంటాం సెవెంటీన్త్కు ఏదైతే స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఉన్నాయో ఇప్పుడు బలబలాలు అనేది ఒక లెక్క ఉన్నది సెవెంటీన్త్ నాడు ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు దాని ప్రకారం నిర్ణయం తీసుకుంటాం